ఒకనాటి బాగోతానికి మూతి మీసం కొరిగించుకున్నట్టు అవుతుంది కదా gautam gambhir కథ. క్రికెట్లో రన్నులు తీసినట్టే రాజకీయాలలో కూడా రన్నులు తీద్దామని కోటి ఆశలతోని టీమిండియాలో చేరే రంజీ ప్లేయర్ లెక్కనే వచ్చిండు. కమలయ్యల మఠంలో చేరి కాషాయ తీర్థం పుచ్చుకున్నాడు, ఎంపీ అయ్యిండు. మరి ఎంపీ అయినాక ఏమైనా చేసిండా అంటే ఏం లేదు. ఆలీల మీద పొద్దుపోడు తప్ప రాజకీయాలకు వచ్చి పెద్దగా పొడిచింది కూడా ఏం లేదని gautam gambhir అన్న గురించి ఎరికైన వాళ్ళు అంటున్నారు. మరి ఏమనిపించిందో ఏమో కానీ సడన్గా బీజేపీకి రాజీనామా చేస్తున్నా అని ట్విట్టర్లో ట్వీట్ పెట్టిండు. జేపీ నడ్డాకు అమిత్ షా సార్కు thanks చెప్పిండు. మరి గంభీర్ని ఎవరైనా బాధ పెట్టిరా? ఏ పాలిటిక్స్ మన వల్ల ఏ పనిలా కనపడతలే అని ఆయనకైనా పక్కకు తొలగిండా తెలియదు. కానీ ఇప్పటి సంది క్రికెట్ మీదనే మొత్తం నజరేస్తేందుకు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా అని చెప్పుకొచ్చిండు. ఇప్పటికన్నా తెలిసినట్టున్నది రాజకీయము గ్రౌండ్లో బౌండరీలు దాటిచ్చుడు ఒకటి కాదు అని, వికెట్లు తీసుడు రాజకీయంలో ఎదుటోళ్ళను ఓడించుడు అంత ఈజీ టాస్క్ కాదు అని. సరే తీరు జల్దిగానే తెలిసింది. కాకుంటే డక్క ఒకటైనట్టు కాకుండా ఎంపీ తప్పుకుంటున్నా అంటే అంతో ఇంతో నయమే తీరి.